DK న్యూస్కి స్వాగతం. లేబర్ కోడ్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలి అని సిపిఎం నాయకులు బడుగు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. హనుమంతునిపాడు మండలంలోని కార్మికులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు బడుగు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, నాలుగు లేబర్ కోడ్స్, వేతనాల కోడ్, పారిశ్రామిక సంబంధాల కోడ్, సామాజిక భద్రతా కోడ్, వృత్తిపరమైన భద్రతా, ఆరోగ్యం, పని పరిస్థితుల కోడ్లను కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తేవడానికి తీవ్రంగా నిరసిస్తూ లేబర్ కోడ్స్ పత్రాలను తగలబెట్టడం జరిగిందన్నారు. అబద్ధాల రాయుడు నరేంద్ర మోడీ అని, మోడీ విధానాల కారణంగా ఉద్యోగులు, కార్మికులు వీధిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్నటువంటి పని గంటల చట్టాన్ని, కనీస వేతన చట్టాన్ని, ఉద్యోగ భద్రతా చట్టాన్ని, పని ప్రదేశాల్లో వేధింపు వ్యతిరేక చట్టాన్ని, వేతన ఒప్పంద చట్టాన్ని, యాజమాన్యంతో రాయబార చట్టాన్ని, మొత్తంగా కార్మికుల హక్కులను హరించి వేసే విధంగా నాలుగు లేబర్ కోడ్ రూపొందించడం కార్మికుల హక్కులను కాలరాయడమేనని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలపై ఉద్యమాలకు కార్మికులు సిద్ధం కావాలి అని ఆయన పిలుపునిచ్చారు. Thank you for watching. Please subscribe to my channel.